గురుని వర మంత్రమును విన్న పరుల శరణు గోరె పనియలేదు. హరిహరులకు మిన్న గురు పరబ్రహ్మమ్ము సద్గురు పాండరమ్మ పరమ గురు పాపయార్య.
జై సద్గురు ప్రభు మహారాజ్ కి.
మనము మన యొక్క గురువు గారు అమ్మగారు పూర్ణానంద కర్ణాటి పాండురమ్మ గారి తృతీయ వార్షికోత్సవంలో మరి ఆ అమ్మగారు పెట్టినటువంటి యొక్క విత్తనం ఇది మహావృక్షమై ఈ విధంగా చెలరేగుతుందంటే ఆ అమ్మకి ఎంత సంతోషంగా ఉంటుందంటే ఆ సంతోషాన్ని కలిగించడమే శిష్యులుగా మన యొక్క బాధ్యత. మరి ఇప్పుడు ఏమంటున్నారు అచల గురువులు అందరూ కూడా? అచల గురువు బోధ వినడానికి ఏం కావాలంటున్నారు వాళ్ళు? ఏం కావాలి మనకు? వైరాగ్యం కావాలి. బోధ వినడానికి మనము శుద్ధ మనస్కులమై మనం అంతా శుద్ధ మనస్కులం కావాలి. శుద్ధ మనస్కులు లేకుండా మనలో ఉన్నటువంటి యొక్క చింతలు అట్లే పెట్టుకొని, మన యొక్క ఆలోచనలు అట్లే పెట్టుకొని, మన యొక్క వ్యాపార చింతలు అన్ని పెట్టుకొని, మనకి ఎక్కడో ఉన్నటువంటి యొక్క చింతలన్నీ మన మైండ్ లో ఉంటే, ఈడ ఉంటే మరి ఈ అచల గురువు చెప్పింది ఏమని మనకు అర్థమైందా? ఇప్పుడు చింత లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే చేయి లేపండి. చింత లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే చేయి లేపండి. ఎవరైనా చింత లేపితే వాళ్ళ చింత ఉన్నట్టే. ఎందుకంటే నేను చేతి లేపాలని చింత ఉంది వాళ్ళకి. ఉందా లేదా చింత? ఏ చింత లేని వాడు ఎవడూ లేడు. కాబట్టి మరి ఈ అచల గురుతత్వాన్ని మనం ఆకలింపు చేసుకోవాలంటే, జన్మ చరితార్థం చేసుకోవాలంటే ఫస్ట్ మొదలు మనిషికి కావాల్సిందేంది? వైరాగ్యం. వైరాగ్యం మనకు అబ్బితే ఇది మనకు అబ్బుతుంది. వైరాగ్యం లేదనుకో ఏం అబ్బదు మనకు. పెళ్లి చేసుకున్నాము, మంచి రూపవతి అయిన భార్య వచ్చింది, మంచి కొడుకులు బిడ్డలు కలిగిండ్రు, వాళ్ళు కూడా పెళ్లి చేసుకున్నారు, వాళ్ళు కూడా ఎన్నో ఆస్తులు సంపాదించుకున్నారు, అన్ని సంపాదించుకున్నారు. అన్ని సంపాదించుకున్న తర్వాత వెళ్ళిపోయినారు కూడా.